అందరికీ నమస్తే అన్న. చెప్పాం కదా బూడిద గుమ్మడి పెట్టామని చెప్పి, అవి కూడా దసరా కటింగ్కి వచ్చాయని చెప్పాం కదా. ఖచ్చితంగా దసరాకు కోత టైంకు రెడీగా ఉన్నాయి. ఇవాళ కానీ రేపు కానీ కోతకు వస్తున్నాము. సో ఈ మధ్య కొద్దిగా ఎండలు ఎక్కువ, అంటే ఎండల కాలం కన్నా ఎక్కువ ఎండలు కాయడం వల్ల, దాంట్లో వర్షాలు పడడం వల్ల, అంటే కోత టైంకి వచ్చేసరికి కొంచెం తోట దెబ్బతినింది. అయినా కూడా కాయలు చాలా బాగున్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, నాకు తెలిసి ఒక 2.5 కేజీ 3 కేజీలు రావచ్చు కాయ. చాలా బాగుంది, ఫినిషింగ్ కావచ్చు. కాయలు చూడండి ఇలా ఉన్నాయి. ఇంకా చూపిస్తాం చూడండి. చూడండి ఇక్కడే ఉన్నాయి చూడండి అన్నీ. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ ఇక్కడ కొన్ని చిన్న ఈ సైజులో కూడా ఉన్నాయి ఇవి. ఇవి ఇంకా ఒక 4 డేస్ అంతే. చూడండి ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు ఎనీ ఫ్రూట్ అన్న మాది ఊజి కొట్టిందన్న, కాయ సొట్టపోయిందన్న అని చెప్పి. సో ఊజి కొట్టుకోకుండా ఇలాంటి డబ్బాలు పెట్టుకోమని చెప్పే కదా. దీంట్లో పురుగులు ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. అలాగే కాయలు సొట్టపోకుండా పూత పిందె బాగా రావడానికి మనం ఫార్ములా 7 కానీ, ఫార్ములా 4 కానీ, బోరాన్ కానీ బాగా ఎక్కించుకోవాలా. ఓకేనా? ఒకసారి డబ్బా చూపిస్తా. సో ఇదే ఈ డబ్బా. ఇలాంటి డబ్బాలు పెట్టడం వల్ల డాగీగా ఊజి ఈగంతా ఇందులోకి పోయి లోపలికి పోతుంది. లోపల బిస్కెట్ ఉంటుంది. ఈగలు ఎన్ని ఉన్నాయో లోపల చూపిస్తా చూడండి. చూడండి, అంటే చాలామంది అంటూ ఉంటారు అన్న ఈ తేనెటీగలు కదన్నా అని. బాగా గమనించండి, ఈ తేనెటీగలు కాదు. ఈ బిస్కెట్ స్మెల్ కోసం ఇందులోకి వస్తాయి. ఇవి తేనెటీగలు కాదు, కందిరీగలు కాదు. ఇవి ఒక రకమైన జాతికి చెందినటివి. కొంతమంది తేనెటీగలు ఉండడం వల్ల మనకు ఉపయోగం ఉన్న ఫ్రూట్ సెట్టింగ్ బాగుంటుంది అంటారు. ఈ వీటి వల్ల సెట్టింగ్ ఏమి ఉండదు. మనకు ఊజీ డాగీగా కొట్టడం వల్ల కాయ సొట్టపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి డబ్బాలు తోటలో ఉన్నాయి చాలా. సో ఇవి పెట్టడం వల్ల మన కాయ అనేది చూడండి ఎంత నాణ్యత ఉందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 10 మంది రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి. ఓకేనా? బాయ్. నేను మీ pulivendhulahari. జై రైతు బిడ్డ.
Subscribe.